దేశవ్యాప్తంగా బ్యాంకులలో ప్రభుత్వ వాటాధనం ఉంటుంది, అదేవిధంగా రైతుల డిపాజిట్లు ఉంటున్నాయి. కానీ రైతులకు రుణాలు ఇచ్చే కాడ అన్ని బ్యాంకులలో బ్యాంకు విధానపరమైన నిర్ణయాలు తీసుకోకపోవడం వలన ఈరోజు రైతులు బయట అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి పెరుగుతూ ఉన్నది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము జిల్లా వ్యాప్తంగా ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం సార్. కాబట్టి ఈ మేము మీకు ఇచ్చే ఈ మెమోరాండం ద్వారా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పంపించాలని, అదేవిధంగా మన పరిధిలో ఈ బ్రాంచ్ పరిధిలో ఉన్న అడాప్టెడ్ విలేజెస్లో ఉన్న రైతులందరి పెండింగ్లో ఉన్న రుణాలన్నిటినీ తక్షణమే వాళ్ళకు మంజూరు చేయాలని, అదేవిధంగా ఒక్కొక్క రైతులకు ఒక్కొక్క రకమైన ఏంటంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ పేరుతో ఉదాహరణకు ఒక యాభై వేలు లోన్ ఇస్తే ఒక ఇరవై వేలు పదివేలు ఇన్సూరెన్స్ పేరుతో ఇక్కడనే ఆగిపోతున్నాయి. అట్లని కాకుండా మా మా రిక్వెస్ట్ ఏంటంటే రైతులు ఎక్కువ భూమి మీద పంటలు వ్యవసాయం ఇట్లాంటివి చేసే క్రమంలో కాలు జారడం, లేకపోతే పాము కాటుకు గురయ్యో ఇట్లాంటివి ఎక్కువ జరుగుతున్నాయి ప్రమాదాలు. కాబట్టి రెండు లక్షల రూపాయలు రెండు వేల రూపాయలు కడితే నలభై లక్షల ఇన్సూరెన్స్ SBI ద్వారా కల్పిస్తున్నారు. ప్రతి రైతులకు ఆ అవకాశం అది ఖచ్చితంగా చేయండి. కానీ పెద్ద ఎత్తున మాత్రం ఇరవై ముప్పై వేల అట్లాంటి ఇన్సూరెన్స్ చేయడం వల్ల వాళ్ళకు పంట కట్టు పెట్టుబడికి సరిపోకుండా ఇబ్బంది పడే అటువంటి పరిస్థితి ఉన్నదని తమ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇవ్వాలి కొత్త రైతులందరికీ తిరిగి పంట రుణాలు ఇవ్వాలి, రైతులందరికీ పంట రుణాలు మాఫీ చేయాలి, పంట రుణాలన్నింటిని వెంటనే. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. మాఫీ చేయాలి రైతు పంట రుణాలన్నింటిని వెంటనే, మాఫీ చేయాలి రైతు పంట రుణాలన్నింటిని వెంటనే. ఇవ్వాలి కొత్త రైతులకు పంట రుణాలు వెంటనే, ఇవ్వాలి కొత్త రైతులకు పంట రుణాలు వెంటనే. పంట రుణాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలి. పంట రుణాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్న అధికారులపై తీసుకోవాలి అధికారులపై చర్యలు. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. ఇవ్వాలి కొత్త రైతులందరికీ పంట రుణాలు ఇవ్వాలి, మాఫీ అయిన రైతులందరికీ పంట రుణాలు. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. పద్దెనిమిది శాతం పంట రుణాలు ఇవ్వాలి, ఇరవై రెండు శాతం దీర్ఘకాలిక రుణాలు. మాఫీ అయిన రైతులందరికీ పంట రుణాలు, మాఫీ అయిన రైతులందరికీ పంట రుణాలు. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. ఇవ్వాలి రైతులందరికీ పంట రుణాలు వెంటనే ఇవ్వాలి, కొత్త రైతులందరికీ పంట రుణాలు వెంటనే, మాఫీ అయిన రైతులందరికీ పంట రుణాలు వెంటనే, ఇన్సూరెన్స్ పేరుతో భారీ ఎత్తున రైతులకు నష్టము చేకూర్చొద్దు. ఇన్సూరెన్స్ పేరుతో రైతులకు భారీ ఎత్తున నష్టము చేకూర్చొద్దు. ఇన్సూరెన్స్ పేరుతో రైతులకు భారీ ఎత్తున నష్టము. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం.
రైతుల ఐక్యత. మాఫీ చేయాలి పంట రుణాలను అన్నింటినీ.
శాంతియుతంగా ఇక్కడనే కూర్చుంటాం. మాఫీ చేయాలి పంట రుణాలన్నింటిని వెంటనే, మాఫీ చేయాలి పంట రుణాలన్నింటిని వెంటనే ఇవ్వాలి. తెలంగాణ రైతులకు అందరికీ పంట రుణాలను వెంటనే ఇవ్వాలి. రైతులందరికీ పంట రుణాలు వెంటనే, మాఫీ అయిన రైతులందరికీ పంట రుణాలు వెంటనే, మాఫీ అయిన రైతులందరికీ పంట రుణాలు వెంటనే. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. ఇవ్వాలి రైతులందరికీ పంట రుణాలు వెంటనే, రైతులందరికీ పంట రుణాలు వెంటనే, రెండు లక్షల పైనున్న రైతులందరికీ పంట రుణాలు వెంటనే మాఫీ చేయాలి. రెండు లక్షల పైనున్న రైతులందరికీ పంట రుణాలను ఇవ్వాలి. కొత్త రైతులకు పంట రుణాలను ఇవ్వాలి. కొత్త రైతులకు పంట రుణాలను. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. నిర్వహించాలి బ్యాంకర్ల సమావేశం వెంటనే, జిల్లాలో బ్యాంకర్ల సమావేశం వెంటనే నిర్వహించాలి. జిల్లాలో బ్యాంకర్ల సమావేశం వెంటనే. రైతు రుణాలను పెద్ద ఎత్తున ఇన్సూరెన్స్ పేరుతో కోత పెట్టొద్దు, పెట్టొద్దు. కోత పేరుతో రైతుల రుణాలను, ఇన్సూరెన్స్ పేరుతో రైతు రుణాలను కోత. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
వర్ధిల్లాలే తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలే తెలంగాణ రైతు సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాఫీ చేయాలి రెండు లక్షల పైన ఉన్న రుణాలు అన్నింటిని వెంటనే మాఫీ చేయాలి.
మాఫీ చేయాలి,
రెండు లక్షల పైన ఉన్న రుణాలను వెంటనే.
మాఫీ చేయాలి.
తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ రైతు సంఘం.
వర్ధిల్లాలి. జూన్ ఐదు ఆరు నిన్న ఇవాళ బ్యాంకుల ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులందరి రుణాలను వెంటనే మాఫీ చేయాలని, అదేవిధంగా కొత్త పంట రుణాలను ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే ఈరోజు వ్యవసాయ సీజన్, వానాకాలం సీజన్ ప్రారంభమైంది. పంట రుణాలు ఇవ్వకపోవడం వల్ల ఈరోజు రైతులు ఐదు నుంచి పది శాతం వడ్డీకి తెచ్చి పెద్ద ఎత్తున అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి రోజు రోజుకు పెరుగుతూ ఉన్నది. ఈరోజు వ్యవసాయాన్ని చేయకుండా వ్యవసాయాన్ని వదిలేసి ప్రతి సంవత్సరం కోటి మంది రైతులు వ్యవసాయాన్ని దేశవ్యాప్తంగా వదిలి పట్టణాలకు వలసపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో తూతు మంత్రంగా రైతులకు హామీలను ఇస్తూ రైతు రైతును రాజు చేయడమే మా లక్ష్యమని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణాలను మాఫీ చేయడంలో రైతులకు కావాల్సిన సబ్సిడీలను అందించడంలో రైతులకు కల్పించట్లేదు. అందుకోసము ఈ ధర్నా కార్యక్రమము నిర్వహిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వము దేశవ్యాప్తంగా రైతు రుణాలన్నింటినీ మాఫీ చేయాలని, అదేవిధంగా ఏ బ్యాంకులో చూసినా కేంద్ర ప్రభుత్వం వాటాధనం ఉంటుంది, అదేవిధంగా ప్రజల డిపాజిట్లు ఉంటాయి. కానీ అందులో నుంచి రైతులకు రుణాలను ఇవ్వడంలో మాత్రము విధానపరమైన నిర్ణయము చేయడంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. బడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు వందల వేల కోట్ల రూపాయల లక్షల కోట్లు అప్పుగా ఇస్తూ ఈ దేశాన్ని దోచుకొని విదేశాల్లో పోయి జల్సలు చేసుకునే వాళ్ళకు మాత్రం కోట్ల రూపాయలు అప్పు ఇస్తారు. కానీ రైతులకు యాభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షల లోన్ ఇవ్వమంటే బ్యాంక్ అధికారులు వాళ్ళ చుట్టూ తిప్పుకుంటారు. అంతేకాకుండా ఈరోజు రైతులను వాళ్ళ అకౌంట్లను హోల్డ్లో పెట్టి ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం, నోటీసులు ఇచ్చి ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసం మేము జిల్లా వ్యాప్తంగా ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తూతు మంత్రంగా రుణమాఫీ చేసింది. ప్రతి గ్రామంలో సుమారు మూడు వందల మంది రైతుల వరకు రుణాలు మాఫీ కానటువంటి పరిస్థితి, లక్ష కావచ్చు, లక్ష యాభై వేలు, రెండు లక్షలు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం రుణాలన్నింటినీ మాఫీ చేసి కొత్త రుణాలు ఇవ్వకపోతే భవిష్యత్తులో చలో ప్రగతి భవన్ కార్యక్రమము, చలో హైదరాబాదు నిర్వహిస్తామని మేము తెలంగాణ రైతు సంఘం తరఫున హెచ్చరిస్తున్నాం.
ఐక్యత, రైతుల ఐక్యత ఇవ్వాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రెండు లక్షల పైన ఉన్న రుణాలన్నీ వెంటనే
ఇవ్వాలి, ఇవ్వాలి. రెండు లక్షల పైన రుణాలన్నిటిని వెంటనే మాఫీ చేయాలి. రెండు లక్షల పైన ఉన్న రుణాలన్నిటిని వెంటనే వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. ఇవ్వాలి కొత్త రైతులందరికీ పంట రుణాలు, ఇవ్వాలి కొత్త రైతులందరికీ పంట రుణాలు. బ్యాంకు డిపాజిట్ల నుంచి పద్దెనిమిది శాతం పంట రుణాలు ఇవ్వాలి. బ్యాంకు డిపాజిట్ల నుంచి పద్దెనిమిది శాతం పంట రుణాలు ఇవ్వాలి. ఇరవై రెండు శాతం దీర్ఘకాలిక రుణాలు రైతులకు ఇవ్వాలి. ఇరవై రెండు శాతం దీర్ఘకాలిక రుణాలు రైతులకు. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ రైతు సంఘం మాపు చేయాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రెండు లక్షల పైన ఉన్న రుణాలన్నీ వెంటనే మాపు
మాఫీ చేయాలి. రెండు లక్షల పైన ఉన్న రుణాలన్నిటిని వెంటనే మాఫీ చేయాలి. రెండు లక్షల పైన ఉన్న రుణాలన్నిటిని వెంటనే వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. ఇవ్వాలి కొత్త రైతులందరికీ పంట రుణాలు వెంటనే ఇవ్వాలి. కొత్త రైతులందరికీ పంట రుణాలు వెంటనే ఇవ్వాలి. కొత్త రైతులందరికీ పంట రుణాలు వెంటనే వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. బ్యాంకు డిపాజిట్ల నుంచి పద్దెనిమిది శాతం పంట రుణాలు, బ్యాంకు డిపాజిట్ల నుంచి రైతులందరికీ పంట రుణాలు. కాపాడాలి రైతులను, కాపాడాలి రైతులను. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం.
ఇవ్వాలి ఎకరాకు రెండు లక్షల పంట రుణాన్ని ఇవ్వాలి. ఎకరాకు రెండు లక్షల పంట రుణాన్ని ఇవ్వాలి.
ఇవ్వాలి,
ఎకరానికి రెండు లక్షల పంట రుణాన్ని తెలంగాణ రైతు సంఘం, రైతుల ఐక్యత, వర్ధిల్లాలే తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలే తెలంగాణ.
ఇవ్వాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇవ్వాలి రైతులందరికీ పంట రుణాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి,
రైతులందరికీ పంట రుణాలు వెంటనే, రెండు లక్షల పైన ఉన్న రైతు రుణాలన్నిటిని వెంటనే మాఫీ చేయాలి. రెండు లక్షల పైన ఉన్న రుణాలన్నిటిని మాఫీ చేయాలి.
మాఫీ చేయాలి,
రైతులకు పంట కొత్త రుణాలు వెంటనే, కొత్త రైతులందరికీ పంట రుణాలు వెంటనే, బ్యాంకు డిపాజిట్ల నుంచి పద్దెనిమిది శాతం పంట రుణాలు, రైతులందరికీ బ్యాంకు డిపాజిట్ల నుంచి పద్దెనిమిది శాతం పంట రుణాలు.
చేయాలి, ఇవ్వాలి,
వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
పంట రుణాలను కాలయాపన పేరుతో రైతులకు నష్టము చేకూర్చొద్దు.
తగ్గించొద్దు,
పంట రుణాల పేరుతో కాలయాపన.
చేకూర్చొద్దు.
వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం.
వర్ధిల్లాలి,
పంట రుణాలు వెంటనే, కొత్త రైతులందరికీ పంట రుణాలు వెంటనే. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం.
ఇవ్వాలి ఎకరా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.